హలో, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి కప్ చూపిస్తుంది, అసలు కప్లో ఏముందా, మనకేం చెప్పబోతుందా అని అనుకుంటున్నారా? నేను డైలీ తీసుకునే ఒక ప్రోటీన్ డ్రింక్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ప్రోటీన్ డ్రింక్ అనగానే కంగారు పడొద్దు. మనం ఇంట్లోనే న్యాచురల్గా మనకు తెలిసిన డ్రై ఫ్రూట్స్ తోటి చేసిన పౌడర్ అనమాట. అసలు ఏంటి ఆ పౌడర్, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అది తాగటం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
మనకు
తెలిసిన కొన్ని డ్రై ఫ్రూట్స్, కొన్ని సీడ్స్ తోటి నేను ఈ పౌడర్ అనేది నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట.
వాటిలో ఒకటి కాజు, జీడిపప్పు అన్నమాట.
రెండు పిస్తా, మూడు సన్ఫ్లవర్ సీడ్స్, నాలుగు వాటర్ మిలన్ సీడ్స్, ఐదు పంప్కిన్ సీడ్స్, ఆరు బాదం, ఏడు చియా సీడ్స్, ఎనిమిది ఫ్లాక్స్ సీడ్స్, తొమ్మిది సెస్మీ సీడ్స్, పది గ్రౌండ్ నట్, దీన్నే పీనట్ అని కూడా అంటారు. పదకొండు వచ్చేసి మఖానా. ఇది వాటర్లో ఉంటుంది కదా, లోటస్, తామర చెట్టు, తామర పువ్వు అంటాం కదా, దాని నుండి వస్తాయి అన్నమాట ఇవి. పన్నెండు వచ్చేసి వాల్నట్ అన్నమాట, వాల్నట్స్ ఇవి. ఇవి మొత్తం నేను పన్నెండు రకాలు తీసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అయితేనేమి, సీడ్స్ అయితేనేమి, మొత్తం పన్నెండు రకాలు తీసుకున్నాను అనమాట. వీటిని నేను మీడియం ఫ్లేమ్లో మాడకుండా వేపుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అయితేనేమో కలర్ చేంజ్ అయ్యే వరకు కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై ఫ్రూట్స్ని వేపుకోవాలన్నమాట. ఇంకా మిగిలిన సీడ్స్ ఉన్నాయి కదా, chia seeds, flax seeds, sesame seeds and sunflower seeds, watermelon seeds, pumpkin seeds అనమాట. ఇవి కొంచెం వేడయ్యి ఫ్రై అవ్వగానే చిటపట అని సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ చిటపట అని సౌండ్ వస్తే అవి వేగినట్టు అనమాట. ఇంక మనం వాటిని స్టవ్ ఆపేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇంకా మొత్తం నేను ఒక దాంట్లో అయితే మొత్తం కలుపుతున్నాను అనమాట. ఇవి వెంటనే మిక్సీకి వేయకూడదు అనమాట. ఇప్పుడు మనం వీటన్నిటిని వేడి చేసాం కదా, కొంచెం కాలుతూ ఉంటాయి. ఇవి మొత్తం చల్లగా అయిపోయి రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు, నార్మల్గా వచ్చే వరకు ఉంచిన తర్వాత అప్పుడు మనం మిక్సీకి వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి.
ఇలా వీటితో చేసిన పౌడర్ మనం డైలీ తీసుకోవటం వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటి అంటే, మోకాళ్ళ నొప్పులు, నడువుల నొప్పులు ఉన్నవాళ్ళు, జుట్టు బాగా ఊడిపోతున్న, జుట్టు సమస్యలు ఉన్న, చర్మం పొడిబారి, స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మెయిన్గా మనకు ఒంట్లో నీరసం అనేది ఉండదన్నమాట. చాలా యాక్టివ్గా ఉంటాము డైలీ దీన్ని తీసుకోవటం వల్ల. అమ్మాయిలకి మంత్లో వచ్చే పీరియడ్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా చాలా బాగా యూజ్ అవుతుంది దీన్ని తీసుకోవటం వల్ల. చూసారా, ఇలాగనమాట. ఇలాగ మిక్సీకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అసలు మనం తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్లలో కానివ్వండి, ఈ సీడ్స్లలో కానివ్వండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. అంత మంచిదన్నమాట ఇది హెల్ హెల్త్కి.
నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నేను వాడుతున్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది. ఈసారి ఎలాగైనా వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అందుకని.
ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి నేను తీసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కటి ఒక్కొక్క గ్లాస్ చొప్పున నేను తీసుకున్నాను అనమాట. మఖానా మాత్రం త్రీ గ్లాస్ తీసుకున్నాను. అది కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను మూడు గ్లాసులు తీసుకున్నాను. ఇలా పౌడర్లోనే కాకుండా మనం నువ్వు లడ్డు, సున్ని లడ్డూలు ఎలా ఎలా తయారు చేసుకుంటామో అలాగా నెయ్యి, బెల్లం పొడి అట్లా కలుపుకొని కూడా మనము డైలీ ఒకటి రెండు పిల్లలకి స్నాక్స్ లాగా మనం కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంది.
నేను రెడీ చేసిన ఈ పిండిలో హాఫ్ వచ్చేసి నేను లడ్డూల కోసం అయితే పక్కన పెట్టాను అనమాట. మిగిలిన పిండితో నేను ఇలా ఉదయం సాయంత్రం పాలలో కలుపుకొని తాగుతాను అనమాట. నేను వైట్ షుగర్కి బదులు నేను బ్రౌన్ షుగర్ అయితే వాడతాను అనమాట. మీకు నచ్చింది మీరు వాడుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా యాక్టివ్గా ఉంటాము. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
Thank you for watching.